ఈ పక్క ఒకటి పట్టుకోండి. ఒక నిమిషం అట్లే వద్దు, అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు.
ఈరోజు ముఖ్యంగా ఈ ఇష్టాగోష్ఠిగా మా పాత్రికేయ సోదరులందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. రాబోయే పదహైదు, పదహారు, పదిహేడు మన గ్రామ దేవత అయిన శ్రీ శ్రీ పొన్నియమ్మ దేవస్థానం ఆధ్వర్యంలో అమ్మవారికి మహాకుంభాభిషేకాన్ని చేయటానికి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గోడ పత్రికను కూడా మనం ఆవిష్కరించడం జరిగింది. పదహైదో తేదీ సాయంత్రం అమ్మవారికి అంకురార్పణ చేయటం, ఆ తర్వాత గణపతి హోమము నిర్విఘ్నంగా జరగాలని సహస్ర మోదక గణపతి హోమం కూడా చేస్తూ ఉన్నాం. మళ్ళీ శత్రు సంహారక త్రిశతి పూజ చేస్తున్నాం. అమ్మవారు మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి స్వరూపురాలైన మా పొన్నియమ్మ దేవ పొన్నియమ్మ దేవతకి నవచండీ హోమాన్ని, శ్రీచక్రార్చనని, నవావరణ పూజ ప్లస్ దర్బారు సేవ, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఋత్వికుల సహాయంతో చేస్తున్నాం. మరి అమ్మవారికి అన్ని ఏర్పాట్లు కావలసిన పూజా కైంకర్యాలకి భక్తులందరికీ కూడా ఎంతో ఈతోధికంగా సహాయ సహకారాలు అందించారు. మరి మా కమిటీ సభ్యులు వంశపారంపర్య ధర్మకర్తలైన సికే బాబు గారు, మరి హేమంత్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తున్నాం. మరి దీనికి చిత్తూరు పుర ప్రజలు, చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అమ్మవారు మన గ్రామ దేవత, గ్రామ దేవత అనుమతి లేకుండా ఎటువంటి కార్యక్రమాన్ని చేయకూడదు అట్లనని శాస్త్ర ఉవాచ. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఏ కార్యక్రమం వారి ఇంట్లో ఏ మంచి కార్యక్రమం జరిగినా ఖచ్చితంగా మొట్టమొదట కార్యక్రమం అమ్మవారి గుళ్ళోనే ప్రారంభం చేసి ఆ తర్వాత చేసుకుంటారు. అట్లాంటి అమ్మవారికి దాదాపు ఒక పుష్కరం అంటే ఇంకా మరి అర్ధ పుష్కరం కూడా ఎక్కువైంది. ఆల్మోస్ట్ పదహారు సంవత్సరాల తర్వాత మనం మనం కుంభాభిషేకం చేస్తున్నాం. మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులతో మీరందరూ కూడా వచ్చి పాల్గొనండి. మన ఊరి ఆడబిడ్డలు ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతోనే దాదాపు ఒక ఇరవై రోజుల క్రితమే మనం ఒక చిన్న ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ మీ కుటుంబ సభ్యులతో విచ్చేసి అమ్మవారి పూజా కార్యక్రమాలన్నింటిలో పాల్గొనండి. తప్పకుండా ఆ దేవి యొక్క అనుగ్రహంతో మీ కుటుంబాలన్నీ కూడా అష్టైశ్వర్యాలతో తులతూగుతాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన ఎవరైనా వ్యక్తులు ఇప్పుడు పాల్గొనాలన్నా కూడా కమిటీ సభ్యుల్ని సంప్రదించండి. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మనసు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని వీడియోలకు మా ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.